ఎడముఖం పెడముఖం ఇద్దరి మధ్య ముభావత్వం. ఆ రోజున అతని వల్ల జరిగిన నష్టం అపారమైనది. కానీ చిక్కెక్కడంటే ఎవ్వరూ వినోద్ మీద ఎక్కువ రోజులు కోపంగా ఉండలేరు. అతని సహజ సంభాషణ, చమత్కార ధోరణి అటువంటిది. ఆ రోజు ఉత్తరం అతను చదువుతుంటే సౌగంధి అతని ముఖం పరిశీలనగా చూసింది. లేదు, అది అతను వ్రాయించి ఉండడు. ఎందుకంటే అతను వ్రాయిస్తే అతని ముఖం అలా పాలిపోయేదా? బిచ్ పళ్ళ బిగువున తిట్టడం స్పష్టంగా వినిపించింది సౌగంధికి. ఆ విషయమే లక్ష్మికి తెలియజేసింది. మర్నాడు జ్వాల వచ్చింది. కారు తనే డ్రైవ్ చేసుకుంటూ వచ్చింది. ముఖానికి పెద్దవిగా ఉన్న నల్లటి కళ్లద్దాలు, బ్యూటీ పార్లర్కి వెళ్ళి చేయించుకున్న అలంకారపు ముడి, షిఫాన్ చీర, మోచేతుల దిగువ వరకు ఉన్న బ్లౌజ్. ఏ ఫ్యాషన్ల పుస్తకంలో నుంచో అప్పుడే ఊడిపడిన మనిషిలా ఉంది. షాపులో ఉన్నవారంతా బట్టలు చూడ్డం మానేసి జ్వాలనే చూస్తున్నారు. జ్వాల మరింత ఠీవిగా వయ్యారంగా నడిచింది. ఇదివరకెప్పుడూ అనేది, మనుషుల్ని షాక్ తినేలా చేయడంలో నాకు గొప్ప థ్రిల్. వారి ముఖాలు చూస్తే చాలా సంతోషం వేస్తుంది. ఆ స్వభావానికి తగ్గట్టు ఇప్పుడు అక్షరాలా జీవిస్తోంది. బయలుదేరుతున్నావా అంది టేబుల్ దగ్గరికి వస్తూ. ఎక్కడికి అంది సౌగంధి. నా ఉత్తరం అందలేదా అందింది. నాతో ఒక చోటికి తీసుకువెళ్తానని వ్రాసానుగా, మొత్తం చదవలేదా ఏమిటి? ఓ మర్చిపోయాను సుమా, ఇప్పుడే వస్తున్నా సౌగంధి అంటుండగానే అంతలో షాప్లోకి వినోద్ వచ్చాడు. అతని కళ్ళు ప్రశ్నార్థకంగా జ్వాలని గమనిస్తున్నాయి. లక్ష్మి పరిచయం చేసింది. వినోద్, ఈమె జ్వాల, సౌగంధి ఫ్రెండ్. జ్వాల, వినోద్, ఈ షాపు ఇంత అభివృద్ధి చెందడానికి ఇతనే కారణం. ఓ అంది జ్వాల ఆసక్తిగా. సౌగంధి ఎప్పుడూ తనకింత గ్లామరస్ ఫ్రెండ్ ఉందని చెప్పలేదే. Glad to meet you Vinod అన్నాడు. ఓ thank you అంది జ్వాల. జ్వాల భర్త తివారికి కాన్పూర్లో బిజినెస్ ఉంది అంది లక్ష్మి. వాట్, పెళ్ళయిందా? నమ్మలేకపోతున్నాను సుమా. I want to meet that lucky young man. Jwala నవ్వింది. ఆ నవ్వులో వేదాంతం ఉంది, తిరస్కారం కూడా ఉంది. ష్యూర్, మీరు మా ఇంటికి రండి. పర్స్ తెరిచి కార్డు తీసి ఇచ్చింది. సౌ వస్తున్నావా అంది. నేను సిద్ధంగానే ఉన్నాను అంది సౌ. ఓ సారీ, నేనే మీ ఫ్రెండ్తో మాట్లాడుతూ ఆలస్యం చేశాను, పదా అంటూ దారి తీసింది. కారులో ఇద్దరు వస్తుంటే జ్వాల డ్రైవ్ చేస్తూ అంది, నువ్వు ఆ సిరిపురం ఎందుకు వెళ్ళనని మొత్తుకుంటున్నావో నాకిప్పుడు అర్థమైంది. ఎందుకట? నీకిక్కడ ఒక బలీయమైన ఆకర్షణ ఉంది. ఎవరు, వినోదా? సౌగంధి అంది. జ్వాల లెక్కలు తనకి తెలియనివేం కాదు.
జ్వాల తల ఊపింది. మంచి గ్రహింపే. నీ గ్రహింపుకి నేను చాలా సంతోషిస్తున్నాను. కానీ ఇంతకీ మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్పు అని అడిగింది. చూడబోతూ అడుగుతావే అంది జ్వాల. కారు సరాసరి శ్మశానం దగ్గరికి వచ్చి ఆగింది. జ్వాల డోర్ తెరుచుకుని దిగుతూ దిగు అంది. ఇదేమిటి అంది సౌగంధి అయోమయంగా చూస్తూ. జ్వాలకేమైనా మతిస్థిమితం తప్పిందా? శ్మశానంలోకి తీసుకువెళ్తానంటుందేమిటి? భయమేమీ లేదురా. మన ప్రపంచంలో రాక్షసుల్లాంటి పెద్ద మనుషుల్ని చూసిన తర్వాత ఈ కాలుతున్న శవాలేవి మనల్ని భయపెట్టవు. పాపం అవేం చేస్తాయి? కదల్లేవు, మెదల్లేవు. చాలా దూరంగా ఒక చితిమంట ఆరిపోతూ కనిపించింది. సౌగంధికి ఆ దృశ్యం భయోత్పాతంగానే అనిపించింది. కానీ జ్వాల భయపడ్డం లేదు. సరాసరి శ్మశానంలోకి నడిచి ఒక చెట్టు దగ్గర ఆగింది. అక్కడ మోకాళ్ల మీద కూలబడి ఒక రాయిని పెల్లగించింది. చేతులతో భూమిని తవ్వి మట్టి గుప్పిళ్లలోకి తీసుకుంది. దాన్ని చూస్తుంటే జ్వాల ముఖంలో ఇంతవరకు ఎన్నడూ ఎరగని ఒక భావోద్వేగం ముప్పిరికొంది. సౌ, నీకు తెలుసా, ఇక్కడ నా కూతుర్ని సమాధి చేశాను. ఇప్పుడు బ్రతికి ఉంటే 9 సంవత్సరాల బంగారు తల్లి అయి ఉండేది. ఇప్పుడున్న ధైర్యం నాకప్పుడు ఉంటే తప్పకుండా నేను బ్రతికించుకుని ఉండేదాన్ని. జ్వాల, ఏమిటిది అంది సౌగంధి. జ్వాల నోటి వెంట ఎప్పుడూ ఈ కథ వినలేదు. జ్వాల మట్టిని చేతులతో పదిలంగా ఎత్తి చెంపలకి నుదుటి మీద ఆనించుకుంటూ అంది. నన్ను హైదరాబాద్కి ఈడ్చుకు వచ్చేది ఈ చోటే సావు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ ప్రపంచంలోకెల్లా నాకు ప్రియాతి ప్రియమైన చోటు. నేను చచ్చిపోతే నన్ను ఇక్కడే దహనం చేయాలని కోరుతూ వ్రాసి పెట్టాను. సౌగంధి జ్వాల భుజం మీద చేయి ఆనించింది. జ్వాల ఆ మట్టిని గుప్పిళ్లతో బిగించి గుండెలకి హత్తుకుంటూ ఆవేశంగా అనునయంగా అంది. మనిద్దరం దురదృష్టవంతులమమ్మా. నువ్వు నాకు దక్కి ఉంటే నేను వేరుగా ఉండేదాన్ని. కూలి చేసుకునైనా నిన్ను పెంచుకునేదాన్ని. నా జీవితం ఇలా తెగిన గాలిపటంలా అయ్యేది కాదు. నిన్ను వాళ్ళు బలవంతంగా చంపేస్తుంటే చూస్తూ ఊరుకున్నాను. నేనెంత కసాయిదాన్ని కదూ, ఎంత చేతగాని దాన్ని కదూ. జ్వాల హఠాత్తుగా ఆ మన్ను పట్టుకున్న గుప్పిళ్లతో గుండెల మీద కొట్టుకుంది. జ్వాల, ఏమిటిది, ఏమిటిది, ప్లీజ్. సౌగంధి చప్పున కూర్చుని జ్వాలని దగ్గరకు తీసుకుంది. సౌ, నీకు తెలియదు, నీకు తెలియదు అంటూ ఏడ్చేసింది. సౌ జ్వాల తలని గుండెలకి అదుముకుంది. జ్వాల కరువు తీరా ఏడుస్తున్నట్టు రోధిస్తోంది. సౌ, నీకు తెలుసా, నాకప్పుడు 16 సంవత్సరాలు. మా పక్కింటి అబ్బాయిని ఇష్టపడ్డాను. అతనికి దగ్గరగా ఉంటే నాకెంతో ధైర్యంగా ఉండేది. నన్ను పెళ్లి చేసుకుంటానని అన్నాడు కూడా. కానీ అతను తర్వాత వాళ్ళ నాన్న ట్రాన్స్ఫర్ అవడంతో వెళ్ళిపోయాడు.
తర్వాత తెలిసింది నేను తల్లిని అవ్వబోతున్నానని. భయం, కంగారు. ఎవరింట్లోనో ఉన్నాను. వాళ్ళకి తెలిస్తే చంపేస్తారు. నేను చెప్పలేదు. దాచాలని విశ్వ ప్రయత్నం చేశాను. వదులుగా ఉండే బట్టలు వేసుకునేదాన్ని. కానీ ఇంటావిడకి తెలిసిపోయింది. మా అమ్మకి కబురు చేసింది. ఆవిడ వచ్చి నన్ను వాతలు తేలేలా కొట్టింది. ఆ తర్వాత చుట్టాలు ఇంట్లో ఉంచారు. నేను ఇంట్లోనే ప్రసవించాను. ఆ రోజే వాళ్ళేదో చేయాలని చూశారు. గాలి వాన రావడంతో వీలు కాలేదు. మూడో రోజు ఆయా పసిపిల్ల నోరు ముక్కు గట్టిగా ఒత్తడం చూశాను. శివంగిలా వెళ్ళి మీద పడ్డాను. పాపని నా చేతిలోకి తీసుకున్నాను. కానీ అప్పటికే నిర్జీవం అయిపోయింది. నేను వదలలేదు. నేను ఆయాపై అనవసరంగా అనుమానపడ్డానని, ఆ పాప వాతంతో పోయిందని నాకు చెప్పారు. ఆ రోజు ఆటోలో నన్ను కూడా ఇక్కడికి తీసుకొచ్చారు. నాకు బాగా గుర్తుంది. వానైతే జల్లులాగా పడుతోంది. ఆటో అతను తడిమట్టి తవ్వుతుంటే భూమిలోంచి నీళ్లు ఊరాయని తాగి ఉన్నాడేమో బూతులు తిట్టాడు. ఈ సంగతి ఎక్కడ అనవద్దని, నాకు పెళ్ళి కాదని అన్నారు. నేను గుండెల్లో దాచుకున్నాను. అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ చూసేదాన్ని. ఇక్కడ గుర్తుగా ఒక రాయి పాతుకున్నాను. నేను ఎక్కడికి వెళ్ళినా ఈ స్థలం చేతులు చాచి పిలుస్తున్నట్టే అనిపిస్తుంది. సౌ, నువ్వు ఒకసారి అడిగావు గుర్తుందా, హైదరాబాద్లోనే సెటిల్ అవ్వాలని ఎందుకు అనుకుంటున్నావు అని? సౌగంధి తల ఊపింది. జ్వాల, వెళదాంరా, ఎవరో శవదహనానికి వస్తున్నారు. మనల్ని ఇక్కడ చూస్తే బాగుండదు. సౌగంధి జ్వాల గుప్పిళ్ళు బలవంతంగా తెరిపించి మట్టిని క్రింద పోయించింది. పట్టుకుని నడిపించి తీసుకొచ్చి కారులో కూర్చోబెట్టింది. సౌగంధేమీ మాట్లాడలేదు. ఏడ్చి ఏడ్చి జ్వాలకెక్కిళ్ళొస్తున్నాయి. ఎటు కాని ఉద్రేకభరితమైన ఊహని వదిలించుకుని మనసుని అదుపులోకి తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తోంది. సౌగంధి జ్వాల చెయ్యి అందుకుని తన రెండు చేతులతో పట్టుకుంది. జ్వాల చేతి మీద మెల్లగా రాయసాగింది. భాషకందని ఒక ఓదార్పు, ఒక సానుభూతి. అది ఇచ్చేవారికి పుచ్చుకునేవారికి మాత్రమే తెలుస్తుంది. ఆ క్షణంలో బాహ్యాలంకరణతో అధునాతనంగా విర్రవీగిపోతున్నట్టున్న ఆ జ్వాలకి, కూతురు కోసం తపిస్తున్న ఈ జ్వాలకి పోలికే లేనట్టు ఉంది. ఆ తర్వాత అతన్ని కనిపించలేదా? అడిగింది సౌగంధి. కనిపించాడు 4 ఏళ్ల తర్వాత, శూన్యంలోకి చూస్తూ అంది జ్వాల. ఏమన్నాడు? అసలు మాట్లాడలేదు. నేనెవరో తెలియనట్టే ముఖం తిప్పేసుకున్నాడు. అతనికి పెళ్ళయింది. ఒక ముద్దులు మూటగట్టే కూతురు. అతని ఒడి దిగదుట. అతను అన్నం పెడితే తప్ప తినదుట. అతని మామగారు పెద్ద పోలీస్ ఆఫీసర్. నాకు నాకు ఆ క్షణంలోనే పెళ్ళి అనే పదం మీద రోత పుట్టింది. ఏమిటో చేయాలనే తాపత్రయం. జ్వాల చేతులు చూసుకుంది. కానీ ఏం చేయలేకపోతున్నాను. నాలాంటి వారి కన్నీళ్లు తుడవాలని ఆశ, కానీ అక్కడ అపజయమే ఎదురవుతోంది. జ్వాల, ఇన్నాళ్ళు నాకెందుకు చెప్పలేదు? అడిగింది సౌగంధి. చెప్పాలని చాలా ప్రయత్నించాను, కానీ చెప్పలేకపోయాను. అప్పటి నుంచి నాకెక్కడ ఎవరు కలిసి ఉండడం చూసినా వారి బంధం ఛేదించాలని అనిపిస్తుంది. నా మనసులో ఏమిటో కసి, ఆ చిన్నతనం, ఆ నిస్సహాయత్వం ఇప్పుడు తలుచుకుంటే జ్వాల గుప్పిళ్ళు బిగించింది. నేనెవ్వరికీ అవసరం లేదు. మా అమ్మ నాన్న వారి సుఖం వాళ్ళు చూసుకున్నారు. పోనీ నేనేం తప్పు పట్టను. కానీ నాకు కావలసిన ఈ పాపని నాకు దక్కనీకుండా చేశారు. సౌ, పగలంతా తిరుగుతాను, మాట్లాడేస్తాను, కానీ రాత్రివేళ నాకెంత భయం వేస్తుందో తెలుసా? నాకు ఈ పాప గుర్తుకు వస్తుంది. అప్పటికప్పుడు లేచి వచ్చి ఈ శ్మశానంలో ఈ చోటు దగ్గర ముడుచుకుని పడుకోవాలనిపిస్తుంది. నాకు ఇది శ్మశానమని అందరిలా భయం ఉండదు. మనకిష్టమైన వ్యక్తి ఎక్కడ ఉంటే ఆ ప్రదేశమే మనకి చాలా ఇష్టమవుతుంది కాబోలు. జ్వాల ఉన్మాదినిలా మాట్లాడేస్తుంది. సౌగంధి జ్వాలని సముదాయించి ఊరుకోబెట్టాలని ప్రయత్నం చేస్తోంది. జ్వాల చేతుల్లో ముఖం కప్పుకుని ఏడుస్తూ, సౌ, నాకు తెలుసు నేనెంత పిచ్చిదానిలా చేస్తున్నానో. ఏం చేయను, ఎంతో ఓర్చుకుంటాను, ఈ బాధని బిగబట్టుకుంటాను. అసలు ఏ బాధ లేని దానిలా బ్రతకాలని ఎంతగానో ప్రయత్నిస్తాను. కానీ ఒక్కోసారి నా వల్ల అవడం లేదు. ఇలా ఊపికొచ్చేస్తుంది. ఈ ప్రవాహం నేను ఆపలేను. జ్వాల ప్లీజ్ అంది సౌగంధి. ఈ చోటు నీకెందుకు చూపించానో తెలుసా? ఒకవేళ నేను చచ్చిపోతే నా శవం నీకు అప్పగించాలని వ్రాస్తాను. నువ్వు నన్ను ఇక్కడికి తీసుకొచ్చి నా కూతురికి అప్పచెప్పు. ఛీ, ఏమిటా మాటలు? జ్వాల బ్యాగ్లో నుంచి జేబురుమాలు తీసుకుని కళ్ళు తుడుచుకుంది. సౌగంధికి ఆ క్షణంలో నిజంగా జాలేసింది. జ్వాల అలంకరణ, ఖరీదైన బట్టలు, చివరికి లేసులేసిన ఆ జేబు రుమాలు, ఇవన్నీ ఆమెను మామూలు మనుషుల కంటే ఆర్థికంగా ఎంతో ఉన్నతంగా అనిపించేలా చేస్తున్నాయి. కానీ వీటి మాటున దాచేసిన ఆమె ఆంతర్యం మామూలు వాళ్లకంటే ఎంత దయనీయమైన స్థితిలో ఉందో తెలుస్తోంది. బాగా దెబ్బతిన్న కుక్కపిల్ల ఎవరైనా దగ్గరికి వస్తే వారినేమైనా చేయగలిగిన సత్తువ తనకి లేదని తెలిసి కూడా పిచ్చి ధైర్యంతో తిరగబడ్డానికి, కరవడానికి ప్రయత్నిస్తుంది.
జ్వాల వ్యక్తిత్వం కూడా అలాగే ఉంది. ఎంత ప్రయత్నించినా నిజంగా తనని మనసారా ప్రేమించేవాళ్ళు, గుండెల్లో దాచుకునేవారు కనిపించడం లేదు. ఆడవారికి దగ్గరగా ఉండి వారి స్నేహంతో జీవితంలో ఉన్న లోటు భర్తీ చేసుకోవాలని, ఏదో కార్యకలాపంలో మునిగిపోవాలని తహతహలాడితే అది జరగడం లేదు. ఏ ప్రయత్నం ఫలించడం లేదు. ఒంటరితనం తప్పించుకునే మార్గమే కనిపించడం లేదు. sougandhi జ్వాల చేతి మీద చెయ్యి ఆనించింది. జ్వాల, నేనొక మాట చెప్పనా? ధైర్యం అనేది ఎక్కడి నుంచో మనకి దొరకదు. ఎవ్వరూ మనకివ్వరు. మనంతట మనమే ఏర్పరచుకోవాలి. మనిషి బ్రతకాలంటే డబ్బు కన్నా, ప్రేమ కన్నా ఈ ధైర్యం అనేది చాలా అవసరం. నీ జీవితంలో ఒక సంఘటన జరిగింది నిజమే, కానీ దాన్నే ఊహించుకుంటూ అందులోనే బ్రతకాలని ఎందుకు అనుకుంటావు? ఇలాంటి సంఘటనలు అచ్చు ఇలాంటి విషాదమే కాకపోవచ్చు, కానీ ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక విషాదం ఉంటూనే ఉంటుంది. జీవితంలో అదొక భాగం అనుకోవాలి, కానీ అదే జీవితం అనుకోకూడదు. నువ్వు ఈ జ్ఞాపకంలో నుంచి బయటపడితేనే మళ్ళీ మనిషిగా బ్రతకగలుగుతావు. జ్వాల, నువ్వు చిన్నదానివి, అసలు నీ వయసు ఎంతని, నీకు భవిష్యత్ ఎంతో ఉంది అంది sougandhi. జ్వాల నిరాశగా అంది. అలా అనిపించడం లేదు సౌ, నాకు ఎన్నో అనుభవాలు, ఒక్క నీ స్నేహం తప్ప అన్నీ అన్నీ చేదు అనుభవాలే. ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక ఎదురు దెబ్బే. నాకు ఎంతో వయసు మీరిపోయినట్లుగా, ఎంత బ్రతికినా నా జీవితం ఇంతే కదా అనిపిస్తోంది. అలా అనకు అంది sougandhi. జ్వాల టైం చూసుకుంది. ఇంటికి వెళ్ళాలి. తివారికి చెప్పిన టైంకి ఇంటికి రాకపోతే చాలా కోపం, అనుమానం అంది కారు స్టార్ట్ చేస్తూ. కారు బయలుదేరింది. జ్వాల సౌగంధిని ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయింది. sougandhi మనసు కూడా చాలా భారంగా ఉంది. అది వీధిలో ఒక మహాభయంకరమైన యాక్సిడెంట్ జరిగి మనిషి రక్తపు మడుగులో గిలగిల్లాడుతుంటే చూసిన బాధ, జాలి, ఆవేదన.